హలో ఎవ్రీవన్, మా వైజాగ్లో అయితే జలకన్య ఎగ్జిబిషన్ అయితే పెట్టారు. దానికోసం అని చెప్పి మేము ఇంకా మా అన్నయ్య పిల్లలు అందరం కలిసి అయితే వచ్చేసాము. చూడండి, ఇక్కడ బయట మొత్తం సంక్రాంతి థీమ్లోనైతే డెకరేషన్ చేశారు. ఇక్కడైతే కొన్ని ఫొటోస్ అవి తీసుకున్నాం. దీని తర్వాత చూసారా, మా పిల్లలు అయితే ఇక్కడ నిజమైన ఎద్దుల బండి అయితే ఎప్పుడూ ఎక్కలేదు, అందుకని చెప్పి దీని మీద ఎక్కి ఎక్కినట్టు ఫీల్ అయిపోతున్నారు అనమాట. ఇక్కడైతే ఒక పర్సన్కి 150 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. అది పిల్లలు అవనియండి, పెద్దలు అవనియండి, ఎవరికైనా 150 రూపీస్ అయితే ఎంట్రీ ఛార్జ్ అయితే చేస్తున్నారు.
ఈ బుట్ట బొమ్మలు అయితే చాలా అందంగా ఉన్నాయి. మొత్తం పల్లెటూరు వైబ్ అయితే ఉంది బయట మొత్తం. అక్కడ కొన్ని ఫొటోస్ అవి తీసుకున్న తర్వాత లోపలికైతే వెళ్ళాం. ఇక్కడైతే ఇదిగోండి జలకన్యలు అయితే వీళ్ళే. వీళ్ళిద్దరూ జలకన్యల కాస్ట్యూమ్లో ఇద్దరు అమ్మాయిలు అయితే రెడీ అయ్యి దాంట్లోనైతే స్టంట్లు అయితే చేస్తున్నారు. ఈ అమ్మాయి అయితే చాలా చాలా బాగా చేసింది స్టంట్లు. వాటర్లో అలా చేయడం చాలా కష్టమే కదా. పెద్దవాళ్ళైతే ఇంకా ఏదో ఉంది అని ఎక్స్పెక్ట్ చేస్తాము, కానీ అక్కడైతే అంత రీచ్ అయితే లేదు. పిల్లల వరకు అయితే బాగానే ఉంటుంది. వాళ్ళైతే నిజంగా జలకన్యను చూసినట్టు ఫీల్ అవుతారు పిల్లలైతే, ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా. ఇక్కడ చూడండి, ఈ అమ్మాయి అయితే పిల్లలకి ఫ్లయింగ్ కిస్ అయితే ఇచ్చింది. ఉన్నంతలోనైతే వీళ్ళైతే బాగానే ఎంటర్టైన్ చేశారు. దాని నుంచి బయటకు వచ్చిన తర్వాత కొన్ని స్టాల్స్ అయ్యి అయితే ఉన్నాయి. కొద్దిగా తక్కువగానే ఉన్నాయి, మరీ ఎక్కువ అయితే లేవు స్టాల్స్. స్ట్రీట్ షాపింగ్ అయితే చాలా బాగుంటాయి ఎవరైనా కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి. దీని తర్వాత ఇక్కడైతే చూడండి, ఇది మొత్తం కాశ్మీర్ సెట్ అంట. ఇదైతే మాత్రం వర్త్ అని చెప్పాలి, చాలా బాగుంది. ఇది లోపలికి ఎంట్రీ వే. మా పిల్లలైతే చూడండి ఎగ్జైట్మెంట్తో ముందే పారిపోతున్నారు. మొత్తం కాశ్మీర్లో ఉన్నట్టు ఇక్కడ యాపిల్ ట్రీస్ చూడండి, ప్లాస్టిక్ ట్రీయే పెట్టారు, కానీ కాశ్మీర్లో ఉన్నట్టు క్రియేట్ చేశారు. ఇది లోపల చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఫొటోస్ అవి తీసుకున్న తర్వాత ఇక్కడ చూడండి స్నో ఎఫెక్ట్ అయితే నిజంగా మనం కాశ్మీర్ వెళ్ళి ఆడుతున్నట్టే ఉంది. స్నో ఎఫెక్ట్ ఇంకా వాటర్ ఫాల్స్ చాలా చాలా బాగున్నాయి అన్నమాట. నేనైతే 150 రూపీస్ జలకన్యలకేమో కానీ ఇక్కడైతే వర్త్ అని చెప్తాను. చాలా బాగా ఎంజాయ్ చేస్తాము మనం అక్కడ ఉంటే. కాసేపు అక్కడ స్నో అయితే వేస్తున్నారు ఆ ఇంట్లో నుంచి చూడండి. మేమైతే చాలా చాలా ఎంజాయ్ చేసాము. ఇక్కడైతే కాశ్మీర్లో ఉన్నట్టుగానే క్లైమేట్ను కూడా కూల్గా మెయింటైన్ చేశారు. మొత్తం ఏసీస్తోనైతే పెట్టారు. ఈ స్నో దగ్గర అయితే మేము చాలా ఎంజాయ్ చేసామన్నమాట. అక్కడి నుంచి ఇదైతే వాటర్ ఫాల్స్ చూడండి ఎంత పైకి ఉందో, నిజంగా వాటర్ ఫాల్స్ చూసినట్టుగానే అనిపిస్తుంది అనమాట. దాని తర్వాత ఇక్కడ వుడెన్ కాటేజెస్ అవి కూడా ఉన్నాయి. సేమ్ కాశ్మీర్లో ఇల్లు అయితే ఎలా ఉంటాయో అలాగే వుడెన్ కాటేజెస్ మొత్తం కాటన్తోనైతే స్నో లాగా అయితే క్రియేట్ చేశారు.
ఇక్కడైతే మాత్రం మేమైతే కొన్ని ఫొటోస్ అవి తీసుకున్నాం. దీని తర్వాత ఇక్కడ మౌంటైన్స్ కూడా చూడండి, మొత్తం కాశ్మీర్లో ఉన్నట్టుగానే డిజైన్ చేశారు. ఈ కాటేజ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, పైకి ఉంది కదా. అక్కడైతే మేము చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట. మొత్తం అన్నీ చూసుకుంటూ మౌంటైన్స్ అవి కూడా సేమ్ రియల్గా కాశ్మీర్లో ఉన్నట్టుగానే స్నో ఉన్నట్టుగానే
క్రియేట్ చేశారు. ఇంకా అక్కడి నుంచి బయటకు వచ్చాక బోల్డ్ అని రైడ్స్ అయితే ఉన్నాయి. జెయింట్ వీల్స్, ఇంకా ఈ కార్స్ చాలా చాలా ఉన్నాయి. ఇంకా ఫుడ్ స్టాల్స్ అన్నీ ఉన్నాయి. ఎవరైనా పిల్లలతో వస్తే మాత్రం ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. ఈ హాలిడేస్లో పిల్లలకు మాత్రం ఇక్కడ తీసుకుని వస్తే ఖచ్చితంగా ఎంటర్టైన్ అవుతారు. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి అయితే చాలా రైడ్స్ ఉన్నాయి. పెద్దవాళ్ళకి ఉన్నాయి, ఇంకా పిల్లలకి ఉన్నాయి. ఎవరు వచ్చినా సరే ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. దీని టైమింగ్స్ అయితే 3 PM నుంచి 10 PM వరకు. కానీ జలకన్యలను చూడాలి అని అంటే 5 o'clock వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఎవరైనా రావాలి అనుకుంటే 4:30 తర్వాత రండి. 4:30 to 10 PM వరకు ఉంటుంది. ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడికి వచ్చిన వాళ్ళు. బోల్డన్ని ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. మా బాబు అయితే ఇక్కడైతే టాయ్స్ కొనమని చాలా చాలా అల్లరి చేశాడు. వాడి కార్లు చూస్తే పిచ్చి, ఎక్కడ కార్లు కనబడితే అక్కడే ఆగిపోయాడు. మొత్తానికి వాడికి కావాల్సిన కార్లు అయితే సాధించాడు.